కాలంలో పదిహేడు డెబ్బై తొమ్మిదిలో కనీసం ఎనభై ఇంటి పట్టాలు ఇస్తే ఆ ఇంటి పట్టాలు కబ్జా చేసుకున్న వారిని వదిలిపెట్టి ఎవరో పేదలుగా ఉన్నటువంటి వారు, నికరంగా ఇంటి పట్టా ఉన్నవారు, వాళ్ళు ఎవరైనా పనులు చేసుకుంటే వాళ్ళు ఆపి పోలీసు వాళ్ళ చేత బెదిరించే పని ప్రయత్నం చేస్తున్నారు. అట్లాంటి అధికార అధికారులను వెంటనే చర్యలు తీసుకోవాలా, ఏ రూపంలో ఎక్కడ ఏ విధంగా పని జరుగుతున్నది విచారణ చేయాలని చెప్పి నేను ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నా. అట్లూరు మండలం తెలంగాణపల్లె మునగ ప్రాంత వాసులు అరవై డెబ్బై కుటుంబాలు ఉన్నాయి. ఆ కుటుంబాలకు క్రాస్ రోడ్లో ఇంటి పట్టాలు ఇవ్వాలని చెప్పి గతం అనేక సార్లు కంప కొట్టించాం. ఆ భూమి ప్రభుత్వ భూమిగా నిలబడిపోయింది. దాన్ని ఒక పక్క నుంచి దొంగ ఆన్లైన్ చేసుకుంటూ వస్తున్నారు. ఆ భూమిని తెలంగాణపల్లి గ్రామ ప్రజలకు ఇంటి స్థలాలు ఇవ్వాలి. అదేవిధంగా ఆ పక్కన ఉన్నటువంటి ఫారెస్ట్ పక్కన భూమి ఉంది, ఆ భూమిని కూడా ఆ తెలంగాణపల్లి మునగ ప్రాంత వాసులకు భూములుగా ఇవ్వాలని చెప్పి ఈ సందర్భంగా హెచ్చరిస్తూ, గోపారు మండలంలో ఉన్నటువంటి ప్రభుత్వ భూములు అనేక మంది ఆక్రమించుకొని రూములు కట్టుకొని పారిగోడలు కట్టుకొని ఉన్న వాటి జోలికి పోకుండా ఎవరో పేదలుగా ఉన్నటువంటి వాళ్ళు ఎవరైనా ఇంటి స్థలం వేసుకుంటే వాళ్ళ మీద కేసులు పెట్టి బెదిరించే ప్రయత్నం చేయటం ఇది చట్టబద్ధమైన చర్య. ఆ చర్య మీకు తెలిసినా మీరు చేపించే పద్ధతి సరిగా లేదని చెప్పి ఈ సందర్భంగా హెచ్చరిస్తూ, రాబోయే ఇరవై నాలుగు ఈ నెల ఇరవై నాలుగో తేదీ గోపారు మండలంలో ఇంటి స్థలాన్ని పేదలకు, భూములు లేని పేదలకు ప్రభుత్వ భూములు భూ పోరాటానికి సంసిద్ధం చేసి దిగేదానికి మేము హెచ్చరిస్తున్నాం. అదేవిధంగా ఎవరైతే మున్సిపాలిటీలో ప్రభుత్వ భూములు కబ్జా చేసినారో ఆ భూముల మీద మీరు బోర్డులు పెట్టి తర్వాత మేము చేసే పోరాటానికి రావాలని చెప్పి ఈ సందర్భంగా హెచ్చరిక. అట్లా లేని ఎడల ఈరోజు ఆర్డీఓ కార్యాలయం ఆందోళన చేస్తే రేపు కలెక్టర్ కార్యాలయం ముందుకు ధర్నాకు ఆందోళన పోలేదని కూడా వెనుకాడబోమని చెప్పి ఈ సందర్భంగా హెచ్చరిస్తూ, పేదలు ఎవరైతే మునగ ప్రాంత వాసులకు ఉండాలో, ఎవరైతే బద్వేలు మండలం చెన్నపల్లి పంచాయతీలో మునగ ప్రాంత వాసులు చెన్నపల్లి, రంగంపల్లి, మట్టె మల్లె మల్లేనిపట్నం ఇటువంటి గ్రామ ప్రజలకు, ఎస్సీ ఎస్టీలకు పట్టాలు ఇచ్చారో ఆ పట్టాలు ఎవరికైతే ఉన్నాయో ఆ పట్టాలు పనిచేసుకోవడానికి పర్మిషన్ ఇవ్వాలి. అట్లాంటి వాళ్ళు పర్మిషన్ ఇవ్వకుండా పట్టాలు లేకుండా కబ్జా చేసే వాళ్ళకి మాత్రం పర్మిషన్ ఇచ్చి ఈరోజు ఈ కార్యాలయంలో ఉంది. అట్లాంటి వాళ్ళు వెలికి తీయాలని చెప్పి, తీయకపోతే మేమే వెలికి తీసి వాళ్ళ పేర్లతో సహా మీకు ఒప్పచెప్పుతామని చెప్పి కబ్జాదారులు కూడా తెలియజేస్తూ.